Hello everyone, welcome back to our channel. Friends అందరూ బాగున్నారా? ఈరోజైతే మన టెంపోలో కిరాయికి వెళ్తున్నా. మాచర్ల దగ్గర ఒక విలేజ్ చెప్పారు, మనకే తెలియదు. అదే అండి మాచర్ల నియోజకవర్గం అని ఒక మూవీ ఉంటుంది, ఆ ఊరికైతే వెళ్తున్నా. పిడుగురాళ్ళ దగ్గర మనకి సింగిలే 300 కిలోమీటర్స్ వస్తుంది. 300 300 600 మనకి అప్ అండ్ డౌను. అది ఈరోజు కిరాయి మాట్లాడుకుని వెళ్తున్నా. మన వాళ్ళు అయితే పెద్ద పెద్ద కామెంట్లే చేస్తున్నారు, అన్న టెంపో ఏమైంది అమ్మేశారా తీసేశారని. మన టెంపోకి ఇయర్కి రావు కదా కిరాయిలు, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి. అందుకనే దీని మీద వచ్చిన కిరాయి వచ్చిన ప్రతిసారి వ్లాగ్ చేయాలి. ఈసారి ఏమైంది వెహికల్ ఏమైంది వెహికల్ ఏమైంది అంటున్నారు. మనకి చిన్న బండికి అయితే ఎక్కువ కిరాయిస్ వస్తాయండి. ఎందుకంటే దానికి నాకు మ్యాజిక్ ఉందని చాలామందికి తెలుసు, టెంపో ఉందని ఎవరికి తెలియదు. కాబట్టి చిన్న బండికి ఎక్కువ కిరాయిలు వస్తూ ఉంటాయి. అందుకే చిన్న బండి కూడా ప్రిఫర్ చేసిన ఒకటి. ఇది కూడా ఈరోజు దీంట్లో వెళ్తున్నా, మాచర్లకి వెళ్తున్నా. బుకింగ్ వీడియో చివరి వరకు చూసేయండి, కిరాయి ఎంత అనేది కూడా చెప్తాను. కిరాయి చెప్తే ఏం లేదు కానీ ఫ్రెండ్స్, నేను మీకు కూడా ఒక అవగాహన వస్తే తెలుస్తుంది. కానీ నేను కిరాయి చెప్తే మన మీద పడి ఏడు వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పటికే మనం కిరాయిలకి వెళ్తున్నామంటేనే ఏడుతున్నారు యాదవ మొహాలు వేసుకొని. అలాంటిది నేను ఎంతకెళ్ళినా అంతకెళ్ళినా అని చెప్తే ఇక వాళ్ళు క్యాలిక్యులేటే చేసుకుంటారు అనమాట, రోజు ఎటు తిరుగుతున్నా అటు తిరుగుతున్నాని. మనుషుల మీద పడి ఏడు వాళ్ళు చాలామంది ఉన్నారు. మనుషుల మీద కాదు, నా మీద పడి ఏడు వాళ్ళు చాలామంది ఉన్నారు మా లొకేషన్లో. అందుకే కిరాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. చచ్చిపోతారు, గుండె పగిలిపోతుంది నేను పోయి కిరాయిలు చెప్తా వాళ్ళకి. అది తక్కువకి కానీ ఎక్కువగా కానీ. అందుకే కిరాయి ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మీరు ఎవరు కూడా అడగకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. చూడండి, సరదాగా నేను వెళ్ళిన లొకేషన్ మీకు చూపిస్తూ ఉంటా, దాన్నే చూసి మీరు ఎంజాయ్ చేసేయండి. పికప్ కోసం అయితే ఒక 6 కిలోమీటర్స్ ఏమో వెళ్ళాలి. ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగే వైరా దగ్గరకు వచ్చాం. ఇక్కడైతే యాక్సిడెంట్ అయింది, రెండు బైక్లే ఢీకొన్నాయంట. ఇక్కడ చూడటానికి కూడా రెండు బైక్లే ఉన్నాయి. ఒకళ్ళైతే స్పాట్ డెడ్, అక్కడ చాలా మంది ఏడుస్తున్నారు, వాళ్ళ రిలేటివ్స్ అనుకుంటా. రెండు కూడా బైక్లే కనపడ్డాయి, వేరే వెహికల్ ఏం కనపడలేదు. ఫ్రెండ్స్ అక్కడ నుంచి కొంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేద్దామని ఆగినాం. ఇక్కడ ఒక బండి ఉంది, తోపుడు బండి, మొత్తం ఖాళీగా ఉంది, ఒక్కరు కూడా లేరు అని చెప్పేసి మేము ఇక్కడ ఆగాం. కానీ టిఫిన్ అయితే యావరేజ్గా ఉంది, మాకైతే నచ్చలేదు. సరే అందరికి నచ్చవచ్చు, ఎవరిని కూడా కించపరచకూడదు. 140 కిలోమీటర్స్ అయితే వచ్చాం. ఇంక ఇక్కడ నుంచి 160 are 170 ఉంటుందంట. మ్యాప్లో అయితే ఎక్కువే చూపిస్తుంది. వీళ్ళైతే షార్ట్ కట్లో వెళ్దాం తగ్గిద్దని చెప్పారు. ఆ షార్ట్ కట్ రూట్ నాకు తెలియదు. ఎంత ట్రాఫిక్ అయిపోయిందో చూడండి, చాలా ట్రాఫిక్ అయిపోయింది, ఆగిపోయింది. అమ్మ చాలా వరకు ఉంది. ధర్నా చేస్తున్నారా మరి, ఏదన్నా యాక్సిడెంట్ అయిందో తెలియదు, కనుక్కుందాం, వాళ్ళని అడిగి చెబుతారు మన. అన్న ఏంటి ధర్నా చేస్తున్నారా? ఊరి అమ్మ సొదపడగాని ధర్నా చేస్తున్నారట. ఎల్ డిమాండ్స్ ఏంటో మళ్ళీ. పేషెంట్లతోనే ఉన్నారు బండ్లన్నీ, చాలా దూరం ఉంది, ఇక్కడ అక్కడ లేదు. ఓ ఫుల్ ట్రాఫిక్ ఉంది. బండ్లో బాధలే చెప్పే కావు, ఎండలు కూర్చుంటారు, కార్లో అయితే ఏసీ చేసుకుంటారు ఎంత చక్క.
ఏంటో మరి వీళ్ళ డిమాండ్స్. అయ్యో భలే సమస్య వచ్చి పడింది. టోల్ గేట్ కోసం అంట ఇదంతా. టోల్ గేట్లు లోకల్ వాళ్ళకి కూడా కట్ అవుతుందంట. టోల్ గేట్ కోసం అంట ధర్నా, టోల్ గేట్ కోసం అంట ధర్నా. ఆహా, లోకల్ వాళ్ళకి ఒక 20 కిలోమీటర్లు ఉన్న వాళ్ళకి కూడా టోల్ గేట్లు కట్ అవుతున్నాయి అంట. మాకు కట్టు కావద్దు, 20 కిలోమీటర్ల దూరం అని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. అయిద్దో లేదో ఇవాళ. ఇంకో దారి చూడండి, మనకు కొంచెం కష్టమే. ఆయన అడగండి ఇంకేమన్నా ఉందో. బెటాలియన్ దిగుతున్నట్టుంది. బాత్రకి ఒక్కొక్కరిని అయిపోయింది. ఎస్ఐ గారా అది ఎదరొచ్చింది, మంచి కోపం మీద వచ్చిండు. ఆయన చేతిలో కర్ర ఉన్నట్టుందిగా. ఎస్ఐ గారు తీసుకున్నారు ఈ కర్ర. వేస్తారు దరివేస్తారు. ఇక్కడ ఎస్ఐ గారు వచ్చినా కానీ వర్క్ కాలేదు. అక్కడ ధర్నా వల్ల అయితే అసలు ఎవరిని కూడా లేపలేదు. తర్వాత సీఐ గారు వచ్చారు. సీఐ గారు వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత అప్పుడు ధర్నా విరమించుకున్నారు వీళ్ళంతా. ఇటైతే టోల్ గేట్ వరకు, ఈ టోల్ గేట్ కోసమే కదా, ఈ టోల్ గేట్ వరకు 4 కిలోమీటర్లు కూడా ఇలానే ట్రాఫిక్ ఉంది. చాలా స్లో వెళ్ళినాం. సుమారు ఒక 2 గంటలు ఈ ట్రాఫిక్లోనే జరిపింది. చిన్నగా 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 వెళ్ళటం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము అక్కడ ధర్నా కాడే నిలిచిపోయాం. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే 2 గంటలు మాకు ఈ రూట్లోనే పట్టింది. 4 అవర్స్ 5 అవర్స్ లేదా 6 అవర్స్ కూడా ఉంటుంది జర్నీ. అంత లేట్గా సాగింది. అక్కడక్కడ అక్కడక్కడ ఆక్కుంటే మధ్యలో చూసారుగా చాలా చోట్ల బ్రేక్ అయింది. మనకైతే వీళ్ళు బా ఏం దర్జా అనుభవించారు చూడండి. నా దుప్పటి ఆడ వేసుకుని పడుకున్నట్టున్నారు. కందికాయలు అన్నీ మొత్తం అంతా చికా చేశారు. ఇప్పుడు కొంచెం మనం క్లీన్ చేసుకోవాలి మళ్ళీ వాళ్ళు ఎక్కువ లోపుగా. దుప్పటి తీసుకుని తలకింద తీసుకుని పడుకున్నారు. ఇది చూడండి ఎట్లయిందో. సింగిలే వీళ్ళు వచ్చారు అంతే, ఇంకా తిరిగి కూడా వెళ్ళలేదు. అలాంటిది మొత్తం కందికాయలు మధ్యలో ఈ రూట్లో ఈ చాలా ఉన్నాయి తోటలు. ఇవన్నీ మళ్ళీ పక్కన పెట్టి కొంచెం మనం నీట్గా చేస్తే వచ్చిన తర్వాత కూర్చోడానికి బాగుంటుంది. రేగ్గాయలు కూడా చెత్త చిన్నగా లేదు, ఇదంతా తీసేయాలి. ఫ్రెండ్స్ చెత్త చూడండి ఎంత ఉందో. ఇదైతే మనకి ఏమో ఉపయోగపడుతుంది. ఈ సందులలో కూడా ఎట్లా ఎట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది. సూపరు సూపర్ అంటే సూపరు సూపరు. డోర్ తీయాల, దుబ్బంతా మన మీదకి వచ్చేస్తుంది. పార్కింగ్ అయితే ఆడ సందులో ఇచ్చారు. ఇంకా నేనైతే బండి కూడా దిగలే పూర్తిగా. ఇదంతా క్లీన్ చేసుకున్న దాకా మనకు మనశ్శాంతిగా ఉండదు. ఓహో, పక్కన ఏదో మైక్ ఉన్నట్టుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, రాళ్ళని ఈ క్రేన్స్తో తీసుకొచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
రాయి మీద, ఏకశిల రాయి మీద, ఈ రాయి మీద అసలు వర్క్ చేయడం మామూలు విషయం కాదు. చూడండి అసలు ఎంత డిజైన్ కొడుతున్నారు, చెక్క మీద చేసినట్టు చేసేస్తున్నారు. సూపర్ ఉంది. నేను స్టన్ అయిపోయినా. ఈ క్రేన్తో తెస్తున్నట్టున్నారు, తెచ్చి ఇక్కడ పెట్టి డిజైన్ కొట్టి మళ్ళీ పట్టుకుని వెళ్తున్నట్టున్నారు. బాగుంది. అందుకే ఏంటి ఇదంతా డస్ట్ డస్ట్గా ఉందనుకుంటున్నా. ఈ నైట్ కూడా వర్క్ చేస్తారు అనుకుంటా. ఇవి చూడండి ఎలా ఉన్నాయో లైట్లు. ఇవే ఏకశిలా స్తంభాలు అంటారు కదా, ఆ టైప్లో చేస్తున్నారు ఇవి. ఈ గుళ్ళకి ఎక్కువ వాడుతూ ఉంటారు. బాగా కళాకారులు అండి, అసలు ఏమన్నా చెక్కారండి. చాలా చూడటానికి అసలు చాలా బాగుంది. ఈ డిజైన్ చూడండి, ఇక్కడ ఇంకా రాలా వస్తుంది, మెచ్చుకోవచ్చు వాళ్ళని. కాకపోతే వీళ్ళు అచ్చం ఈ డస్ట్లోనే పని చేయాలి. ఏమో దుమ్ము ఇది, ఈ దుమ్ములో పని చేయాలంటే ఏముండదు మొత్తం ఒంట్లోకి పోద్ది. బా ఫ్రెండ్స్, ఇది ఈ రాయితో కడుతున్నారు. ఇది దీనికోసం అక్కడ చెక్కారు. అక్కడ చెక్కే మొత్తం దీనికోసమే. నేను ఇప్పుడు వచ్చి చూసిన టెంపుల్. నా గెస్ట్ని మనకి ఇవన్నీ పెట్టారు, తినేద్దాం. లోన కూర్చున్నారులే కానీ ఆ చైర్లలో మనం కూర్చోలేము, అందుకే ఇక్కడ కూర్చొని తినేస్తున్నా టెర్రస్ మీద. తిన్న తర్వాత వెళ్ళి వెహికల్లో కొంచెం పడుకోవాలి.
కృష్ణానది.